ఎవరో నీ బేబీ పార్ట్ ఫిఫ్టీ వన్. నిఖిల్ ఎప్పుడు పెళ్లి చేసుకుందాం, త్వరగా నీ వైఫ్కి డివోర్స్ ఇచ్చే అంటూ నిఖిల్ నుదుటిన ముద్దు పెడుతుంది నివ్య. అదంతా చాటు నుండి చూస్తున్న నిక్కి వెక్కి వెక్కి ఏడుస్తుంది. నితీష్కి అయితే మాటలు రాక మూగబోతాయి. నివ్య టెన్ డేస్ టైం అడిగాను కదా, మళ్ళీ ఎప్పుడు పెళ్లి చేసుకుందామంటావే? ఈ టెన్ డేస్లో నా వైఫ్కి డివోర్స్ ఇస్తాను, ఆ నెక్స్ట్ నీతో పెళ్ళి అని చెప్తాడు నిఖిల్ నివ్యాతో. నిఖిల్ తనని వదిలేస్తున్నాడు అన్న ఆలోచన రాగానే నిక్కీ గట్టిగా నో అని అరుస్తుంది. నిక్కీ వాయిస్ వినిపించేసరికి ఎక్కడ ఉందో అని తన కోసం వెనక్కి తిరిగి చూస్తుంటే నిక్కీ ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళి లాక్ చేసుకుంటుంది. నిక్కీ ఆగు అంటూ ఆమె వెనకనే పరిగెడతాడు నిఖిల్. నివ్య నవ్వుతూ నిఖిల్ వెనకనే వెళుతుంది. నిక్కీ డోర్ తెరువు అంటూ గట్టి గట్టిగా తడుతూ ఉంటాడు. నివ్య పెద్దగా నవ్వుతూ ఏం నిఖిల్ డోర్ని విరక్కొడతావా, అంత గట్టిగా కొడుతున్నావని నవ్వుతుంది. నివ్య నవ్వు విని నిఖిల్ షాకింగ్గా ఆమెనే చూస్తాడు. ఏంటి మిస్టర్ నిఖిల్ అలా చూస్తున్నారు, నేను నవ్వుతున్నానేంటి అనుకుంటున్నారా? నువ్వు వచ్చి నన్ను పెళ్లి చేసుకో అనగానే ఓకే అని గంగిరెద్దులా తల ఊపింది ఎందుకో తెలుసా? ఇలా నీతో ప్రేమగా ఉండి నీ నిజ స్వరూపం నీ వైఫ్కి తెలిసేలా చేద్దామని. ఈ టెన్ డేస్లో ఒక్కరోజైనా నువ్వు దొరక్కపోతావా నీ వైఫ్ ముందు అను నీ నిజస్వరూపం బయటకు పెట్టకపోతానా అని ఎదురు చూశాను. కానీ నా అదృష్టం బాగుంది, పది రోజులు నీతో లవ్లో ఉన్నట్టు యాక్ట్ చేసే పని లేకుండా ఒక్క రోజులోనే నీ వైఫ్ ముందు రెడ్ హ్యాండెడ్గా నిన్ను పట్టించాను. చాలు, ఇక ఈ రోజుతో నీ మీద నాకున్న పగ తీరిపోయింది. ఇప్పుడు ఏడువు మిస్టర్ నిఖిల్, ప్రేమించిన అమ్మాయి లేక పెళ్ళాం లేక నువ్వు నరకం అనుభవించాలి అంటూ కోపంగా చెప్తుంది. నివ్య తన మీద కోపంతో ఇలా చేసిందని తెలియగానే నిఖిల్ గుండె ముక్కలు అవుతుంది. ఇప్పటికే నిఖిల్ని చాలా కష్టపెట్టాడు. ఇప్పుడు దీనివల్ల నిక్కీ ఇంకా అప్సెట్ అవుతుంది. నిక్కీ బాధపడడానికి కారణం నివ్య అని తెలుస్తుంటే ఇంకా తట్టుకోలేక నివ్యని లాగిపెట్టి ఒక్కటి పీకుతాడు. నిఖిల్ చాలా బలంగా కొట్టడంతో నివ్య వెళ్ళి నేలకి అతుక్కుంటుంది. నీకెంత ధైర్యం, నన్నే కొడతావా? తప్పు చేసింది నువ్వు, కొట్టేది నన్నా అంటూ కోపంగా నిఖిల్ మీదకు వెళ్తుంది. నివ్య అహంకారం ఇంకా తగ్గకపోయేసరికి మళ్ళీ ఇంకో దెబ్బ వేస్తాడు. నిన్ను వదలను మిస్టర్ నిఖిల్, ఇప్పటికే చాలా తప్పులు చేశావు, ఇప్పుడు నన్ను కొట్టి ఇంకా పెద్ద తప్పు చేశావు. ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని నన్ను ప్రేమించానని చెప్పావు, అది తప్పు కాదా? నీకు వైఫ్ ఉన్నా కూడా నాతో అలా చేశావు, అది తప్పు కాదా? అన్ని తప్పులు నీ వైపు ఉంచుకొని నా మీద చేయి చేసుకుంటావా? నీ పెళ్ళానికి నీ నిజస్వరూపం తెలియచేసి వదిలేద్దామనుకున్నా, కానీ నువ్వు నన్ను కొట్టావుగా, దీనికి కూడా పగ తీర్చుకుంటాను, ఇది నా ఛాలెంజ్ అంటూ నిఖిల్ ఫేస్ మీద చిటికెలు వేసి మరీ చెప్తుంది. నువ్వు ఒక మూర్ఖురాలివి, నీకోసం నా నిక్కీని వదిలేద్దాం అనుకున్నా చూడు, తప్పు నాదే, అందుకు ఫలితంగా నాకు ఇలా జరగాల్సిందే. జరిగిందేంటో సరిగ్గా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నిందలు వేస్తున్నావుగా, ఏదో ఒకరోజు నేను ఎలాంటి వాడినో నీకు తెలుస్తుంది, అప్పుడు నువ్వు ఇంతకు మించి బాధపడతావు.
అంటాడు నిఖిల్. ఇన్ని రోజులు నేను తలుచుకుంటూ నా నిక్కిని బాధ పెట్టాను. ఇక ఒక రాతి కోసం నా నిక్కీని వదలకూడదని చెప్పి కళ్ళు తెరిపించావు. నా నిక్కి కాళ్ళు పట్టుకొని అయినా తనని నాతో ఉంచుకునేలా చేస్తాను అని కోపంగా చూస్తాడు నిఖిల్. హహహ, వెళ్ళవయ్యా, ముందు ఆమెకి వెళ్ళి ఏం సమాధానం చెప్పాలో ఆలోచించు. ఆమె ముందుకు వెళ్ళి నుంచున్న మరుక్షణం ఆమె నిన్ను వదిలి వెళ్ళిపోతుంది, ఇది మాత్రం పక్కా అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నివ్య. నివ్య ఎప్పుడైతే నిఖిల్ని పెళ్లి చేసుకోమని అడిగిందో అప్పుడే నితీష్కి మాటలు రాక మూగబోతాడు. అతన్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి నన్ను అవాయిడ్ చేస్తుందా అనే ఆలోచన రాగానే బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నితీష్ వెళ్తుంటే సుప్రియ చూస్తుంది. సార్ అని పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అతని కళ్ళల్లో నీళ్లు చూసి ఆశ్చర్యపోతుంది సుప్రియ. నితీష్ ఎందుకు బాధపడుతున్నాడో అర్థం అవ్వక అలానే చూస్తుంటుంది. ఒక టెన్ మినిట్స్కి నివ్య లిఫ్ట్ వైపు నుండి రావడం చూసి మేడం అంటూ ఆమె దగ్గరకు వెళ్తుంది సుప్రియ. ఏంటి సుప్రియ, ఏంటో చెప్పు. ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎంత అంటే నా లైఫ్లో ఎప్పుడూ లేనంత. నితీష్ గారేమో బాధపడుతూ వెళ్తున్నారు, మేడం ఏమో సంతోషంగా ఉన్నారంటుంది. అసలేమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తుంది సుప్రియ. సుప్రియ భుజం మీద చేయి వేసి, ఏంటి సుప్రియ, నాతో ఏదో మాట్లాడదామని వచ్చి ఆలోచిస్తూ ఉన్నావేంటి? మేడం, నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను అని చెప్పింది సుప్రియ. దేనికి అంటుంది నివ్య. మీరేమో చాలా సంతోషంగా ఉన్నా అంటున్నారు, మరి నితీష్ గారేమో చాలా బాధగా వెళ్ళిపోయారు. నితీష్ బాధగా వెళ్ళిపోవడం ఏంటి అని షాకింగ్గా అడుగుతుంది. అవును మేడం, నితీష్ గారు స్టెప్స్ మీద నుండి దిగుతుంటే చూశాను, చాలా బాధగా కనిపించారు సార్. సార్ ఎందుకలా ఉన్నారని మిమ్మల్ని అడుగుదామని పిలిచాను, మీరేమో నేను చాలా సంతోషంగా ఉన్నా అంటున్నారు. నాకు పిచ్చెక్కుతుంది. నిఖిల్ని హక్ చేసుకుని పెళ్లి చేసుకుందామన్న మాటలు నితీష్ గారు విని ఉంటారు, అందుకే బాధగా వెళ్ళిపోయారా? అయ్యో ఇలా జరిగిందేంటి అని కూలబడుతుంది నివ్య. మేడం అంటూ సుప్రియ ఆమెని పట్టుకొని చైర్లో కూర్చోబెడుతుంది. చాలా సంతోషంగా ఉన్నానన్నారు, ఇంతలోనే ఏమైంది ఇలా డీలా పడ్డారు అని అడుగుతుంది. అంతా అయిపోయింది సుప్రియ అంటూ ఆమెని పట్టుకుని ఏడుస్తుంది నివ్య. నివ్య వెళ్ళగానే నిక్కీతో ఎలా అయినా మాట్లాడాలి అనుకుంటాడు. ఎన్నిసార్లు డోర్ నాక్ చేసినా తీయడం లేదని కాల్ చేయడం మొదలు పెడతాడు నిఖిల్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిఖిల్, నువ్వు నన్ను మోసం చేస్తావని. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, అందుకే నన్ను అవాయిడ్ చేస్తున్నావా? చాలా తప్పు చేశావు నిఖిల్. నువ్వెన్ని తిట్టినా భరిస్తూ లైఫ్ లాంగ్ నీతోనే ఉండాలనుకున్నా, కానీ నువ్వు నా స్థానంలోకి ఇంకో అమ్మాయిని తీసుకురావాలి అనుకున్నావని తెలిసాక కూడా నీతో ఉంటే నాకు సిగ్గు లేనట్టే. ఇప్పుడే నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటూ తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని డోర్ తెరుస్తుంది. నిక్కీ డోర్ తెరిచేసరికి రిలాక్స్ అయ్యి నిక్కీ అంటాడు నిఖిల్. నిఖిల్ మొహం చూడడానికి కూడా ఇష్టం లేదు నిక్కీకి. అతని వైపు కనీసం చూడని కూడా చూడదు. తన లగేజ్ మొత్తం బయటకు తెస్తుంటే నిఖిల్కి మ్యాటర్ అర్థమైపోతుంది, తనని వదిలి వెళ్ళాలి అనుకుంటుందని. ఎన్ని రోజులు నివ్య గురించి ఆలోచించి నిక్కీని చాలా బాధ పెట్టాడు. నివ్య తనని మోసం చేసి కళ్ళు తెరిపించాక నిక్కీని వదిలేయడం అతనికి ఇష్టం లేదు. ఎలా అయినా నిక్కీని వెళ్లకుండా ఆపాలని ఆమె చెయ్యి పట్టుకుంటాడు. ముట్టుకోవద్దు మిస్టర్ నిఖిల్ నన్ను, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. అలాంటిది నన్ను టచ్ చేయాలని చూస్తావా? నీకు దండం పెడతాను, దయచేసి నాకు దూరంగా ఉండు అంటూ నమస్కారం చేస్తుంది. నిక్కీ నా మాట విను అంటూ బాధగా చూస్తాడు. ఎందుకు నటిస్తున్నావు నా దగ్గర? నీ నిజస్వరూపం తెలిసిందిలే, నువ్వు కోరుకున్నట్టుగానే విడాకులు ఇస్తాను, దాన్నే చేసుకుని ఉండు. కానీ నన్ను ఇంత బాధ పెట్టిన నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండలేవు అని కోపంలో పిచ్చిగా తిట్టేస్తుంది నిఖిల్ని. నిక్కీ కోపంలో ఉందని అర్థం అర్థం ఉందని సైలెంట్ అవుతాడు నిఖిల్. నిఖిల్ని బాగా తిట్టి తన లగేజ్ తీసుకుని వెళ్తుంటే ఆమె చేయి పట్టుకుని లోపలికి లాగి డోర్ లాక్ చేస్తాడు నిఖిల్. నిఖిల్ నన్ను వెళ్ళనివ్వు ప్లీజ్ అంటూ దండం పెడుతుంది. నిఖిల్ ప్లీజ్, నేను నీతో కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నా. అవన్నీ విన్నాక కూడా నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటే వెళ్ళొచ్చు, నిన్ను నేనేం ఆపను అంటాడు. నిఖిల్ ఇంకా చాలు, ఇప్పటి వరకు నువ్వు చేసినవన్నీ భరించాను, ఇంకా నా వల్ల కాదు. ఇన్ని రోజులు భరించావుగా, ఈ ఒక్కసారి నా మాట విను ప్లీజ్, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వు చాలు, ఆ తర్వాత నేను నిన్ను ఆపను అంటాడు. నాకు అర్థమవుతుంది ఇంకా నువ్వు నాతో ఉండాలి అనుకోవడం లేదని. లాస్ట్ ఛాన్స్కి నాకు కొంచెం టైం ఇవ్వు, ఇన్ని రోజులు నీతో ఎందుకు అంత హార్ష్గా ఉన్నానో చెప్తాను విను అన్నాడు నిఖిల్. నువ్వు నాతో ఎందుకు అలా ఉన్నావో తెలుసుకోవాలని నాకు లేదు అంటుంది నిక్కీ. కానీ నీకు ఇప్పుడు టైం కానీ నీకు ఇప్పుడు టైం ఇస్తాను, ఎందుకో తెలుసా నిఖిల్? ఈ మాటలు చెప్పక చెప్పలేకపోయానే అని నువ్వు మళ్ళీ నా వెనకపడడం నాకు ఇష్టం లేదు, అందుకే వినాలని డిసైడ్ అయ్యాను నిఖిల్. Thanks Nikki అంటూ మెరిసే కళ్ళతో ఆమెను చూస్తాడు. ఆ చూపు కోసం ఇన్ని రోజులు ఎంత తప్పించింది, ఈరోజు ఆ చూపు ఆమెను చలించనివ్వడం లేదు. నిక్కీ, నా ఫస్ట్ లవ్ నువ్వు. డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బస్ స్టాండ్లో చూసేవాడిని. నీ గురించి ఎంక్వైరీ చేస్తే ఇంకా చదువుకుంటున్నావని తెలిసింది. నీ స్టడీ అయ్యాక నీతో పెళ్లి గురించి మీ నాన్నగారితో మాట్లాడాలి అనుకున్నా. అనుకోకుండా ఒకరోజు నువ్వెవరినో లవ్ చేస్తున్నావని తెలిసింది. చాలా కోపం వచ్చింది నాకు, ఎందుకంటే నువ్వు నా దానివి అని నేను ఫిక్స్ అయ్యాను. కానీ నీ మనసులో ఇంకొకరు ఉన్నారని తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. అందుకే నిన్ను వార్న్ చేశాను మీ కాలేజ్ యాన్యువల్ డే అప్పుడు. ఒకరోజు అనుకోకుండా ఒక పార్టీలో మీ డాడ్ని కలిశాను. నేను నిన్ను ఇష్టపడుతున్న విషయం చెప్పాను.
మీ అమ్మాయి చదువు అయ్యాక పెళ్లి చేసుకుంటా అని చెప్తే మీ డాడ్ అందుకు ఎంతగానో సంతోషపడ్డారు. ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఒకరోజు మీ నాన్నగారు కాల్ చేసి రేపే మా అమ్మాయితో మీ పెళ్లి జరగాలి, మీరు చేసుకుంటారా అని అడిగాడు. నేను వెంటనే ఓకే చెప్పాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనే ఆనందం కన్నా ఎవరినో మిస్ అవుతున్నా అనే ఫీల్ ఎక్కువ అయిపోయింది నాలో. ఏంటా అని ఎంత ఆలోచించినా నాకు తెలియలేదు. నీతో పెళ్ళి అయ్యాక తెలిసింది నేను మిస్ అయింది నివ్యాని అని. నివ్య ఎవరో కాదు, నన్ను ప్రేమించిన అమ్మాయి. నా వెనక నా కోసమే పిచ్చిదానిలా వెంటపడి తన ప్రేమని చెప్పలేక దాచుకోలేక నా మీద అమితమైన ప్రేమని పెంచేసుకుంది. కానీ ఆ విషయం నాకు తెలియదు. ఆమె నాతో ఉన్నన్ని రోజులు ఆమె లవ్ని నేను ఫీల్ అవుతున్నా, కానీ అదేంటి అనేది నాకు తెలియడానికి ఇన్ని రోజులు పట్టింది. నిన్ను పెళ్లి చేసుకున్నా నిన్ను పెళ్లి చేసుకుంటున్నా అనే సంతోషం కన్నా ఆమెని మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ ఎక్కువ అయింది నాలో. రేపు మనిద్దరి పెళ్ళి అనేగా నివ్యాకి దగ్గర అయ్యాను నేను. క్లారిటీగా చెప్పాలి అంటే ఆమెతో ఆ నైట్ గడిపాను. కానీ అది కావాలి అని చేసింది కాదు, అనుకోకుండా అలా జరిగిపోయింది. నెక్స్ట్ డే నేను ఆమెతో అలా చేసినందుకు చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నీతో పెళ్ళికి ఒప్పుకొని ఆమెతో అలా చేయడం ఎంతవరకు కరెక్టో అర్థమై చావలేదు. నా బ్రెయిన్ మొత్తం డెడ్ అయిపోయింది. ఏం చేస్తున్నానో నాకు తెలియకుండా ఆమెని చాలా దారుణంగా అవమానించాను. తనని ఒక నైట్కి వాడుకున్నట్టుగా అనుకొని మనీ విసిరాను ఆ అమ్మాయి మీద. ఎంతో ప్రేమగా దగ్గర అయిన అమ్మాయి మీద నిఖిల్ మనీ విసిరాను అనగానే నిక్కీకి కూడా కోపం వస్తుంది. కానీ అతని మాటలు కంప్లీట్ అవనివ్వకుండా మధ్యలో ఎంటర్ అయితే బాగోదని సైలెంట్ అవుతుంది. ఆమె మీద డబ్బులు విసిరేసి ఫాస్ట్గా బయటకు వచ్చేసాను. వెంటనే నాకు నీతో పెళ్లి గుర్తొచ్చింది. నిమిషం కూడా ఆలోచించకుండా నీ కోసం కళ్యాణ మండపానికి వచ్చాను. చేరుకోవాలని చాలా ఆత్రంగా బయలుదేరాను. కానీ నేనేదో తప్పు చేశాను అనే బాధ నన్ను ముందుకు కదలనివ్వడం లేదు. ఏదైతే అది అయింది. నివ్యాని పెళ్లి చేసుకుందాం అనుకుని మళ్ళీ హోటల్కి రిటర్న్ అయ్యాను. నేను వెళ్ళేలోపు తను ఎక్కడికో వెళ్ళిపోయింది. తన కోసం చాలాసేపు వెతికాను, ఎక్కడా కనిపించలేదు. ఒకవైపు మండపంలో నా కోసం నువ్వెదురు చూస్తూ ఉంటావు, ఇంకోవైపు నేను అన్యాయం చేసిన అమ్మాయి ఎవరికి న్యాయం చేయాలో తెలియక ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు అంటూ ఏడుస్తాడు నిఖిల్. నిఖిల్ సిచ్యువేషన్ ఊహించుకోగానే నిక్కీకి కూడా బాధగా అనిపిస్తుంది. ఎంత వెతికినా నివ్య కనిపించలేదు. ఆల్రెడీ ఒక అమ్మాయికి అన్యాయం చేశాను, నా వల్ల నువ్వు కూడా అన్యాయం అవ్వకూడదని నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం పెళ్లి మండపానికి వచ్చాను. పెళ్లి చేసుకొని నిన్ను బాధ పెట్టడం ఎందుకని నాలో నేను ఎంత బాధపడుతున్నా నీకోసం మామూలు అయ్యి నిన్ను ఆట పట్టిస్తున్నా. ఫస్ట్ నైట్ రోజు పాల గ్లాస్తో నువ్వు లోపలికి రాగానే నీలో నాకు నివ్య కనిపించింది. నేను తనకి చేసిన అన్యాయం పదే పదే గుర్తొస్తుంటే నీకు దగ్గర కాలేకపోయాను. అందుకే ఆ రోజు నీకు దూరంగా ఉన్నాను. ఆ రోజు నుండి నాకు నివ్య ప్రతి క్షణం గుర్తొచ్చేది. ఆమెకి నేను చేసిన అన్యాయం కళ్ళల్లో మెదులుతుంటే నా మీద నాకే కోపం, అసహ్యం అన్నీ కలిగేవి. అవన్నీ నీ మీద చూపించి నీకు దూరంగా ఉన్నాను. ఇద్దరికీ అన్యాయం చేశాను నిక్కి. నీకెలాగో నాతో ఉండటం ఇష్టం లేదు, కనీసం ఆమెకైనా న్యాయం చేయాలి అని తనని పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చాను. ఆ మాట వినగానే నిక్కీ వచ్చి నిఖిల్ చెంప మీద కొడుతుంది. ఎందుకు అనుకున్నావురా నువ్వంటే నాకు ఇష్టం లేదని? చెప్పానా నీకెప్పుడైనా? నువ్వెన్ని చేసినా భరించాను, జీవితాంతం భరిద్దాం అనుకునే టైంలో ఇలా అమ్మాయితో అని ఏడుస్తుంది నిక్కీ. ప్లీజ్ నిక్కీ ఏడవకు అంటూ ఆమె చేతులు పట్టుకుంటాడు నిఖిల్. నిక్కీ తన చేతిని వెనక్కి తీసుకొని, పో వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని న్యాయం చేయి, నేనంటే ఇష్టం లేదుగా నీకు అంటుంది. ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది నిక్కీ, నాకు ఆ అమ్మాయి వద్దు అంటాడు నిఖిల్. నిన్నేం మోసం చేసింది, బాగానే హక్ చేసుకుని హగ్గిచ్చి కిస్సిచ్చిందిగా అంటూ రగిలిపోతుంది. అంత సీరియస్ డిస్కషన్లో కూడా నవ్వు వస్తుంది నిఖిల్ తనని అలా చూసి. కానీ ఆ నవ్వుని లోపల దాచుకొని, ఆ అమ్మాయి నీకు న్యాయం చేయాలనుకుని అలా చేసింది నిక్కీ, నేను పెళ్ళి అయ్యాకే తనతో అలా చేశానని ఊహించుకొని నిన్ను నా నుండి దూరం చేసి నా నుండి సేవ్ చేయాలి అనుకుంది నిన్ను. అందుకే నువ్వు నా వెనక ఉన్నది చూసే తను నన్ను హక్ చేసుకుని కిస్ చేసింది అని చెప్పాడు నిఖిల్. నీకన్నా ఆ అమ్మాయే నయం, నా గురించి ఆలోచించింది. అంటే ఆ అమ్మాయి నిన్ను మోసం చేసింది కాబట్టి మళ్ళీ ఈ నిక్కి గుర్తొచ్చిందా అని అడిగింది. లేకపోతే ఆమెనే పెళ్లి చేసుకునేవాడివి కదా అని అడిగింది. సరే వెళ్ళు, తన్నే చేసుకో, నా వైఫ్కి డివోర్స్ నా వైఫ్ డివోర్స్కి ఒప్పుకుంది అని చెప్పు అంటూ లగేజ్ తీసుకుంది. ఇంత చెప్పాక కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే నేనేం చేయలేను అంటూ దీనంగా చూస్తాడు నిఖిల్. నిక్కీ తనని పట్టించుకోకుండా డోర్ లాక్ ఓపెన్ చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఫుల్గా నన్ను తిట్టేసుకుంటున్నారు కదా, తిట్టేసుకోండి, ఇంకా నేను ఏం చేయలేను. మరి నిఖిల్ బాబు పెయిన్ ఎంత తీసుకున్నాడో మీకు తెలిసింది కదా. ఇప్పుడు ఇన్ని రోజులు చెప్పలేదు, రివీల్ చేయలేదు, ఏదో నిక్కీ మీద హార్డ్గా ఉన్నట్టే చూపించాను. ఆ హార్డ్గా ఉంది ఎందుకంటే నివ్యా గురించి అలా ఉన్నాడనమాట. ప్రతిసారి ఒక అప్డేట్ ఇవ్వడం, మీకు నేను మాట ఇస్తున్నానని చెప్పడం, అప్డేట్ ఇవ్వకపోవడం, మళ్ళీ మీకు ఫ్రస్ట్రేషన్ తెప్పించడం, నేను ఫ్రస్ట్రేట్ అయిపోవడం, డైలీ మన డైలీ రొటీన్ ఇలానే జరుగుతుంది కదా. సో నాకే చిరాకు వచ్చింది మీకు డైలీ ఇస్తాను అని చెప్పి చెప్పి మిమ్మల్ని మోసం చేయడం. సో ఇప్పుడైతే నేనేం చెప్పడం లేదు, ఎందుకంటే ఇలా ఫ్లో అవనిద్దాం. మళ్ళీ మీకు నేను మాట ఇచ్చేసి తర్వాత ఈ అమ్మాయి ఏంది మాట మీద నిలబడదా, రోజు కూడా చెప్తుంది, అప్డేట్స్ ఇవ్వదని మీరు ఫీల్ అవుతారు. సో అందుకే నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే please do subscribe my channel. And నేను అప్డేట్ పెట్టినప్పుడు కొంచెం ఏమనుకోకుండా మీరు చదివేసేయండి, నా మీద కరుణ చూపించి.
అండ్ నేనైతే ఒక బ్యాంగ్ ఏమంటారు ఒక బ్లాస్ట్తో మీ ముందుకైతే మంచి మంచి స్టోరీస్ రాసి ఒక బ్లాస్ట్ అయితే మీ ముందుకు రావాలని ఎదురు చూస్తున్నాను. సో ఆ టైం ఎప్పుడు వస్తుందో అనేది మనం చూద్దాం. బట్ ఇప్పటితో అయితే ఈ ఈ స్టోరీ పార్ట్ అయితే ఇప్పటికి కంప్లీట్ చేస్తాను. మన నిక్కీ నిఖిల్ మధ్య ఉన్నవి చాలా వరకు డిస్టర్బెన్సెస్ క్లియర్ అయ్యాయి. బట్ నిక్కీ తనని వదిలేస్తుందా అతనితో ఉంటుందా అనేది మాత్రం నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. బట్ నివ్య మాత్రం నితీష్ని ఎలా కన్విన్స్ చేస్తుందో నాకైతే తెలియదు. మీరేమనుకుంటున్నారు గెస్ చేసి కామెంట్ చేశారనుకోండి, నెక్స్ట్ పార్ట్ క్విక్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. And bye bye all of you. మధ్య మధ్యలో ఫోన్స్ ఒకటి అనమాట నాకు స్టక్ అవ్వడానికి, సో దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. బట్ ఎలాగో అలా ఫినిష్ చేసి అయితే మీకు ఇచ్చేస్తున్నాను. And bye, love you all of you.